Come forward.
Okay, అందరికీ నమస్కారం. ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారంటేనే మనందరికీ గుర్తొచ్చేది ఒక త్యాగం. అమరజీవి పొట్టి శ్రీరాములు గారంటేనే మనందరికీ గుర్తొచ్చేది తెలుగు ప్రజల చరిత్ర. తెలుగు ప్రజలు ఎంతో ఇబ్బంది పడతా ఉంటే తెలుగు ప్రజలు బాగుండాలని 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిన ఏకైక మనందరి అభిమాన నాయకుడు శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు అన్న సంగతి మీ అందరికీ సభాముఖంగా కూడా మళ్ళీసారి గుర్తు చేసుకుంటా ఉన్నాం. అటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారిది ఒక పెద్ద మెమోరియల్ ఉండాలి. ఏదైతే ఆయన దీక్ష చేసిన 58 రోజులు గుర్తుగా ఒక స్మృతివనము, ఒక ఆడిటోరియము, అదేవిధంగా భావితరాలకి అమరజీవి గారి గొప్పతనం తెలిసే విధంగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు మనందరినీ కూడా ఐకన్ చేసి అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్కి స్థలం ఇవ్వండి సార్, దాన్ని ట్రస్ట్ తరపున అనేక మంది వ్యాపారస్తుల్ని, అనేక మంది ఆర్యవైశ్య వ్యాపార సోదరుని కలుపుకొని డెవలప్మెంట్ చేస్తామని లాస్ట్ డిసెంబర్ 15న కోరితే ఈ రోజు మీరు చూసిన వీడియో ఈ డిసెంబర్ 15కి దాని పురోగతి. అది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. అది ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుండి దాన్ని ఆచరణలో పెట్టి ముందుకు తీసుకెళ్లే బాధ్యత మా మీద పెట్టినందుకు ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా మనందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. మరి అదేవిధంగా కొంతమంది బయట వారు మాట్లాడుతూ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నవంబర్ 1 చెయ్యట్లేదు అని అడిగే వాళ్ళందరికీ మేము ఒకటే సమాధానం చెప్తా ఉన్నాం. అసలు పొట్టి శ్రీరాములు గారు పుట్టింది మార్చి 16వ తారీఖు. పొట్టి శ్రీరాములు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం కాదు, భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడాలని చెప్పి 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి చనిపోయిన రోజు ఈ రోజు డిసెంబర్ 15వ తారీఖు. అటువంటిది నవంబర్ 1కి పొట్టి శ్రీరాములు గారికి ఏమైనా సంబంధం ఉందా అని మీ అందరినీ నేను అడుగుతా ఉన్నా. కానీ ముఖ్యమంత్రి గారు ఆ రోజే చెప్పారు, ఏదైతే పొట్టి శ్రీరాములు గారు చనిపోయిన రోజు ఉందో దాన్నే మనం అధికారిక కార్యక్రమం చేయాలి. ఈ రాష్ట్రం పుట్టిందంటే పొట్టి శ్రీరాములు గారి త్యాగం మీదే పుట్టింది. అందుకే మనం నవంబర్ 1కి పొట్టి శ్రీరాములు గారికి సంబంధం లేదు కాబట్టి మనం ఏదైతే పొట్టి శ్రీరాములు గారు చనిపోయిన డిసెంబర్ 15వ తారీఖునే ఆత్మార్పణ దినం కింద ప్రభుత్వ అధికారిక కార్యక్రమం కింద చేస్తామని హామీ ఇచ్చి వారే స్వయంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్మిస్తున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి నిబద్ధత అనే సంగతి కూడా మీ అందరికీ మరోసారి గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక పెద్దలు పొట్టి శ్రీరాములు గారు ఒక స్ఫూర్తితో ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ఈ కార్యక్రమాన్ని చేసి రాష్ట్రాన్ని సాధించారు. ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలంటే ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు ఉంటేనే ఆ స్ఫూర్తి ముందుకెళ్తది. అసలు సిసలు పొట్టి శ్రీరాములు గారి వారసులు నారా చంద్రబాబు నాయుడు గారే అన్న సంగతి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ సభాముఖంగా ముఖ్యమంత్రి గారికి చిన్న విన్నతి సార్, చెన్నైలో పొట్టి శ్రీరాములు గారు దీక్ష చేసి చనిపోయినప్పుడు అక్కడ స్మారక భవనం ఉంది సార్, దాన్ని మన ప్రభుత్వం కిందే ఉంది.
దయచేసి దానికి కూడా తగిన నిధులు కేటాయించి దాని డెవలప్మెంట్కి సహకరించాలని మా అందరి తరపున మిమ్మల్ని కోరుతా ఉన్నాం సార్. ఒక్కసారి అందరూ కూడా పిడికెళ్ళు బిగించి పొట్టి శ్రీరాములు గారి త్యాగానికి గుర్తుగా జోహార్ amarajeevi potti sriramulu గారు, జోహార్ గట్టిగా మరొకసారి జోహార్ amarajeevi potti sriramulu గారు. Thank you, thank you one and all.
ధన్యవాదములు సార్.